బుధవారం జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు అదరగొట్టింది. గుజరాత్ టైటాన్స్ను ఆరు వికెట్ల తేడాతో చిత్తుగా ఓడించేసింది. తొలుత గుజరాత్ పదిహేడు పాయింట్ మూడు ఓవర్లో ఎనభై తొమ్మిది పరుగులకు ఆల్అౌట్ చేయగా ముఖేష్ కుమార్ మూడు వికెట్లు తీసి పద్నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చాడు. అయితే ఇక ఐపీఎల్ చరిత్రలో గుజరాత్ ఇదే అత్యల్ప స్కోర్ అని చెప్పొచ్చు. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ విషయంలోకి వచ్చినట్టయితే బౌలర్లే చక్రం చెప్ తిప్పారని అనుకోవచ్చు. అయితే బ్యాట్తో పాటు గ్లౌస్లతో కూడా చెలరేగిన పంత్ అరుదైన ఘటన సాధించాడు. ఓ ఐపీఎల్ ఇన్నింగ్స్లో అత్యధిక వికెట్లు సాధించడంలో భాగస్వామ్యమైన ఢిల్లీ వికెట్ కీపర్గా చరిత్రకెక్కాడు. గుజరాత్ బ్యాటర్లలో నలుగురును అవుట్ చేయడంతో చేయడంలో పంత్ సహకరించాడు. రెండు క్యాచ్లు, రెండు స్టంప్ అవుట్లు అందుకున్నాడు. దీంతో రాజస్థాన్ రాయల్స్పై రెండు వేల తొమ్మిదిలో దినేష్ కార్తిక్ నాలుగు సార్లు ఈ రకంగా ఒక రికార్డును సాధించగా అది ఈ రోజు పంత్ చేసిన ఫీట్తో సమమైంది. ఒకవైపు గుజరాత్ జ టైటన్స్ పేలవమైన రికార్డులను నెలకొల్పింది. ఐపీఎల్ చరిత్రలో గుజరాత్కు ఇదే అత్యల్పమైన స్కోర్ అనమాట. అంతకు మునుపు రెండు వేల ఇరవై మూడులో ఢిల్లీపై చేసిన నూట పాతిక స్కోరే అత్యల్పంగా ఉండేది. ఇప్పుడు అంతకన్నా చాలా తక్కువగా ఉందన్నమాట. అయితే ఇక ఢిల్లీ క్యాపిటల్స్ విషయంలోకి వచ్చినట్టయితే బ్యాటింగ్ పరంగా చూసుకున్నట్టయితే రిషబ్ పంత్ చాలా బాగా ఆడాడు. ఆఖరి వరకు క్రీజ్లో ఉండి నిలదొక్కుని మంచి విజయాన్ని అందించాడు. కానీ ఇక గుజరాత్ జట్టు మాత్రం తట్టుకోలేకపోయింది. ఇక ఇంత గొప్ప ఘనత సాధించిన రిషబ్ పంత్పై ప్రశంసల వర్షం వస్తుంది.